లాస్ట్ వీడియోలో calligraphy హాండ్ రైటింగ్ రాసామని చెప్పాను కదండి. ఇది నా హ్యాండ్ రైటింగ్ అనమాట, నేను రాసింది. యాక్చువల్గా 2 పేరాస్ రాయమన్నారు. నేను చిన్నవిగా రాయడం వల్ల అది మరీ చిన్నగా కనిపిస్తుందని ఇంకొక పేరా రాయమన్నారనమాట. సో ఇది మా హిందీ డిపార్ట్మెంట్ రోజా మేడంది, తను ఇంకా రాస్తుందనమాట. సో నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ప్రభా మేడము తెలుగు డిపార్ట్మెంట్ మేడం కూడా రాస్తున్నారు. అండ్ ఇక్కడ సుమలత అనమాట, ఇంగ్లీష్ నా డిపార్ట్మెంట్, ఇంగ్లీష్ డిపార్ట్మెంటే మేడం కంప్లీట్ చేశారు. ఇంకా ఇక్కడ చూస్తే శ్రీ వాణి మేడం, ఈ మేడం కూడా తెలుగు డిపార్ట్మెంట్ అనమాట. మేడం బాగా చూపిస్తున్నారు ఇది కూడా ఈ వీడియో అనేసి. ఇది సమీర్ అక్క అనమాట, హిందీ డిపార్ట్మెంట్ అక్క కూడా. అంటే ఇక్కడ ఈ రూమ్లో వచ్చేసి ఓన్లీ లాంగ్వేజెస్ వాళ్ళే ఉన్నారనమాట. కాబట్టి ఓన్లీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ వాళ్ళనే చూపించాను. ఇక్కడ రోజా మేడం కంప్లీట్ చేశారు. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ నేమ్ రాస్తున్నారు. ఇంకా అందరం calligraphy అయిపోయింది, పేపర్స్ సబ్మిట్ చేసామన్నమాట. ఆ రిజల్ట్ వాళ్ళ చేతిలోకి ఇచ్చేసాము. అంటే ఫైనల్గా వాళ్ళు calligraphy విన్నర్స్ని అనౌన్స్ చేస్తామని చెప్పారనమాట. సో మనకేమో విన్నర్స్ రన్నర్స్ పైన పెద్ద నమ్మకం లేదనమాట. అందుకే ఎట్ట పడితే అట్ట గీకి పడేసి వెళ్ళిపోయామన్నమాట, అందరూ ఎలా రాస్తున్నారో చూద్దామనేసి. సో మేమైతే రాసేసి హ్యాండ్ ఓవర్ చేసేసాము. ఇంకా సెషన్ అయిపోయింది, 4కి అంతా వైండప్ చేసేసారు. ఇంకా అందరం ఇళ్ళకి వెళ్ళాలని వచ్చేసానమాట. ఇక్కడ అసలు ఫైట్ అంటే అందరం ఒకేసారి బయటకు వచ్చేసాం కదండి, ఆటోలు కొంచెం ప్రాబ్లం అయిందనమాట. అందులోనే ఇంతమందిని చూసేసరికి వాళ్ళు కూడా ఆటో కాస్ట్ అనేది ఒకేసారి ఎక్కువ పెంచేశారు. యాక్చువల్గా మా బ్రాంచెస్లో అయితే మేము నడుచుకుని వెళ్ళిపోతాము, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇది 5th branch అనమాట, ఊరు బయట ఉంటుంది, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా. సో కొంచెం 5 బ్రాంచెస్ వాళ్ళము ఇక్కడే గ్యాదర్ అయ్యామన్నమాట, కొంచెం క్యాంపస్ పెద్దగా ఉంటుంది అనేసి. సో దానివల్ల ఏంటంటే మాకు ఊరి బయట అయితే కొంచెం డిస్టెన్స్ అయింది, అది కొంచెం ఇబ్బంది అనమాట. 4:30కి సెషన్ వైండ్ అప్ అయితే మేము ఇంటికి వెళ్ళే వరకు మాకు ఆల్మోస్ట్ 5 అయిపోయిందనమాట.